ఓం శాంతి. ఈరోజు తేదీ జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు స్వయాన్ని సంగమయుగి బ్రాహ్మణులుగా భావించండి. అప్పుడు సత్యయుగి వృక్షాలు కనిపిస్తూ ఉంటాయి మరియు అపారమైన సంతోషములో ఉంటారు. ప్రశ్న: జ్ఞాన అభిరుచి కల పిల్లలు ఎవరైతే ఉంటారో వారి గుర్తులు ఏమిటి? జవాబు: వారు ఒకరితో ఒకరు జ్ఞాన విషయాలనే మాట్లాడుకుంటారు. ఎప్పుడూ పరచింతన చెయ్యరు. ఏకాంతములోకి వెళ్ళి విచార సాగరమంతనం చేస్తారు. మరొక ప్రశ్న: ఈ సృష్టి డ్రామా యొక్క ఏ రహస్యము గురించి పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు? జవాబు: ఒక్క శివబాబా తప్ప ఈ సృష్టిలో ఇంకేదీ సదా నిలిచి ఉండదు. పాత ప్రపంచంలోని ఆత్మలను కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్లేందుకు ఎవరో ఒకరు కావాలి. డ్రామాలోని ఈ రహస్యాన్ని కూడా పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు. ఓం శాంతి. పురుషోత్తమ సంగమ యుగంలో వచ్చే తండ్రి ఆత్మిక పిల్లల కొరకు అర్థం చేయిస్తున్నారు. మేము బ్రాహ్మణులము అని అయితే పిల్లలు భావిస్తారు. స్వయాన్ని బ్రాహ్మణులుగా భావిస్తున్నారా, లేక అది కూడా మర్చిపోతున్నారా? బ్రాహ్మణులు తమ కులాన్ని ఎప్పుడూ మర్చిపోరు. మీకు కూడా మేము బ్రాహ్మణులము అని తప్పకుండా గుర్తుండాలి. ఈ ఒక్క విషయము గుర్తున్నా సరే నావ తీరం చేరుకుంటుంది. సంగమయుగంలో మీరు కొత్త కొత్త విషయాలు వింటారు. కావున వాటి చింతన నడవాలి. దానిని విచార సాగరమంతనము అని అంటారు. మీరు రూప్ బసంత్ అనగా యోగి జ్ఞాని. మీ ఆత్మలో మొత్తం జ్ఞానమంతా నింపడం జరుగుతుంది. కావున రత్నాలు బయటకు రావాలి. స్వయాన్ని నేను సంగమయుగి బ్రాహ్మణ్ అని భావించాలి. కొందరు ఇది కూడా అర్థం చేసుకోరు. ఒకవేళ స్వయాన్ని సంగమయుగ వాసులుగా భావించినట్లయితే సత్యయుగ వృక్షాలు కనిపిస్తూ ఉంటాయి మరియు అపారమైన సంతోషము కూడా ఉంటుంది.
తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో అది లోలోపల రిపీట్ అవుతూ ఉండాలి. మనము సంగమయుగంలో ఉన్నాము. ఈ విషయము కూడా మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. సంగమయుగ చదువు కొంత సమయం కూడా తీసుకుంటుంది. నరుణ్ణుంచి నారాయణునిగా, నరకవాసుల నుండి స్వర్గవాసులుగా తయారయ్యే చదువు ఇదొక్కటే. మేమే దేవతలుగా స్వర్గవాసులుగా తయారవుతున్నాము అన్నది గుర్తున్నా ఎంతో సంతోషము ఉంటుంది. సంగమయుగవాసులుగా ఉన్నట్లయితేనే స్వర్గవాసులుగా అవుతారు. ఇంతకుముందు నరకవాసులుగా ఉండేవారు. అప్పుడు పూర్తిగా చెడు అవస్థ ఉండేది, చెడు పనులు చేస్తూ ఉండేవారు. ఇప్పుడు వాటిని సమాప్తం చేయాలి. మనుష్యుల నుండి దేవతలుగా స్వర్గవాసులుగా తయారవ్వాలి. ఎవరి పత్ని అయినా చనిపోతే మీ యుగల్ ఎక్కడ ఉన్నారు అని మీరు అడగండి. అప్పుడు ఆమె స్వర్గవాసి అయ్యారు అని చెప్తారు. స్వర్గము అంటే ఏమిటి అనేది వారికి తెలియదు. ఒకవేళ స్వర్గవాసి అయితే మరి సంతోషించాలి కదా. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ విషయాల గురించి తెలుసు. లోలోపల ఆలోచన నడవాలి. మేమిప్పుడు సంగమ యుగంలో ఉన్నాము, పావనంగా తయారవుతున్నాము, స్వర్గ వారసత్వాన్ని తండ్రి నుండి తీసుకుంటున్నాము. ఇది గడియ గడియ స్మరిస్తూ ఉండాలి, మర్చిపోకూడదు. కానీ మాయ మరపింపచేసి పూర్తిగా కలియుగం వారిగా చేసేస్తుంది. నడవడిక పూర్తిగా కలియుగం వారిలా అయిపోతుంది. ఆ సంతోషము యొక్క పాదరసము ఉండదు. ముఖము శవములా ఉంటుంది. తండ్రి కూడా అంటారు, అందరూ కామచితిపై కూర్చొని కాలిపోయి శవాలలా అయిపోయారు. మేము మనుష్యుల నుండి దేవతలుగా తయారవుతాము అని మీకు తెలుసు. కావున సంతోషము ఉండాలి కదా. అందుకే అతీంద్రియ సుఖం యొక్క అనుభూతి గురించి గోప గోపికలను అడగండి అన్న గాయనము కూడా ఉంది. మీరు స్వయాన్ని ప్రశ్నించుకోండి, మేము ఆ అనుభూతిలో ఉంటున్నామా? మీది ఈశ్వరీయ మిషన్ కదా. ఈశ్వరీయ మిషన్ ఏం పని చేస్తుంది? మొదటైతే శూద్రుల నుండి బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుండి దేవతలుగా తయారు చేస్తుంది.
మనము బ్రాహ్మణులము, ఇది మర్చిపోకూడదు. ఆ బ్రాహ్మణులైతే మేము బ్రాహ్మణులము అని వెంటనే అంటారు. వారు కుకవంశావళి, మీరు ముఖవంశావళి. బ్రాహ్మణులైన మీకు చాలా నష ఉండాలి. బ్రహ్మా భోజనానికి గాయనము కూడా ఉంది. మీరు ఎవరికైనా బ్రహ్మా భోజనాన్ని తినిపిస్తే మేము పవిత్ర బ్రాహ్మణుల చేతి భోజనాన్ని తింటున్నాము అని వారు ఎంత సంతోషపడతారు. మనసా వాచా కర్మన పవిత్రంగా ఉండాలి. ఎటువంటి అపవిత్రమైన కర్తవ్యాన్ని చెయ్యకూడదు. కొంత సమయమైతే పడుతుంది. జన్మించగానే ఎవరూ తయారవ్వరు కదా. క్షణంలో జీవన్ముక్తి అన్న గాయనము ఉంది. తండ్రికి పిల్లలుగా అవ్వగానే వారసత్వము లభిస్తుంది. ఒక్కసారి గుర్తించి వీరు ప్రజాపిత బ్రహ్మ అని అంటే చాలు. బ్రహ్మ శివునికి పుత్రుడు. నిశ్చయం ఏర్పరచుకోవడంతోనే వారసులుగా అయిపోతారు. ఆ తరువాత మళ్ళీ ఏవైనా చెయ్యకూడని పనులు చేస్తే శిక్షలు చాలా అనుభవించవలసి ఉంటుంది. కాశీలోని కత్తుల బావి గురించి అర్థం చేయించినట్లుగా శిక్ష అనుభవించడముతోనే లెక్కాచారము తీరిపోతుంది. ముక్తి కోసమే బావిలోకి దూకేవారు. ఇక్కడైతే ఆ విషయమే లేదు. నన్నొక్కరినే స్మృతి చెయ్యండి అని శివబాబా పిల్లలతో అంటారు. ఇది ఎంత సహజము! అయినా మాయా చక్రము వచ్చేస్తుంది. మీ ఈ యుద్ధము అన్నింటికన్నా ఎక్కువ సమయం నడుస్తుంది. బాహుబలం యొక్క యుద్ధాలు ఇంత సమయం నడవవు. మీరు ఎప్పటి నుండైతే వచ్చారో అప్పటి నుండే యుద్ధం ప్రారంభమైంది. పాతవారితో ఎంత యుద్ధం జరుగుతుంది, కొత్తవారు ఎవరైతే వస్తారో వారితో కూడా జరుగుతుంది. ఆ యుద్ధంలో కూడా మరణిస్తూ ఉంటారు. అప్పుడు వేరే వాళ్ళు వచ్చి చేరుతూ ఉంటారు. ఇక్కడ కూడా మరణిస్తూ ఉంటారు. వృద్ధి కూడా చెందుతూ ఉంటారు. ఈ వృక్షము పెద్దగా అయితే అయ్యేదే ఉంది. తండ్రి మధురాతి మధురమైన పిల్లలకు అర్థం చేయిస్తారు. వారు తండ్రి కూడా, సుప్రీం టీచర్ కూడా, సద్గురువు కూడా అన్నది గుర్తుండాలి. శ్రీకృష్ణుణ్ణైతే సద్గురువు, తండ్రి, టీచర్ అని అనరు. మీకు అందరి కళ్యాణము చెయ్యాలనే అభిరుచి ఉండాలి. మహారథి పిల్లలు సేవలో ఉంటారు. వారికైతే చాలా సంతోషము ఉంటుంది. ఎక్కడి నుండైతే ఆహ్వానం లభిస్తుందో అక్కడికి పరుగు పెడతారు.
ప్రదర్శిని సేవా కమిటీలలోకి కూడా మంచి మంచి పిల్లలు ఎన్నుకోబడతారు. వారికి డైరెక్షన్లు లభిస్తూ ఉంటాయి. సేవ చేస్తూ ఉన్నట్లయితే వీరు ఈశ్వరీయ మిషన్లోని మంచి పిల్లలు అని అంటారు. వీరైతే చాలా మంచి సేవ చేస్తున్నారని తండ్రి కూడా సంతోషిస్తారు. మీ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి, మేము సేవ చేస్తున్నామా? ఆన్ గాడ్ ఫాదర్లీ సర్వీస్ అని అంటారు. గాడ్ ఫాదర్ సేవ ఏమిటి? అందరికీ మన్మనాభవ అనే ఈ సందేశాన్ని ఇవ్వండి, అంతే. ఆది మధ్యాంతాల జ్ఞానమైతే బుద్ధిలో ఉంది. మీ పేరే స్వదర్శన చక్రధారి. కావున దాని చింతన నడుస్తూ ఉండాలి. స్వదర్శన చక్రం ఎప్పుడూ ఆగదు కదా. మీరు చైతన్యమైన లైట్ హౌసులు. మీ మహిమ ఎంతో గాయనం చేయబడుతుంది. అనంతమైన తండ్రి గురించిన గాయనం కూడా మీరు అర్థం చేసుకుంటారు. వారు జ్ఞానసాగరుడు, పతిత పావనుడు, గీతా భగవానుడు. వారే జ్ఞానము మరియు యోగ బలము ద్వారా ఈ కార్యాన్ని చేయిస్తారు. ఇందులో యోగ బలం యొక్క ప్రభావం ఎంతగానో ఉంది. భారత్ యొక్క ప్రాచీన యోగం ప్రసిద్ధమైనది. అదే మీరు ఇప్పుడు నేర్చుకుంటున్నారు. సన్యాసులైతే హఠయోగులు. వారు పతితులను పావనంగా తయారు చెయ్యలేరు. జ్ఞానము ఒక్క తండ్రి వద్ద మాత్రమే ఉంది. జ్ఞానముతో మీరు జన్మ తీసుకుంటారు. గీతను తల్లి తండ్రి అని అంటారు. మాతాపిత ఉన్నారు కదా. మీరు శివబాబా పిల్లలు, మరి తల్లి తండ్రి కావాలి కదా. మనుష్యులు గానం చేస్తారు కానీ ఏమీ అర్థం చేసుకోరు. దీని అర్థం ఎంత గుహ్యమైనది అనేది తండ్రి అర్థం చేయిస్తారు. గాడ్ ఫాదర్ అని అంటారు. మరి మళ్ళీ మాతాపిత అని ఎందుకు అంటారు? బాబా అర్థం చేయించారు. సరస్వతి ఉన్నా కానీ వాస్తవానికి సత్యాతి సత్యమైన తల్లి బ్రహ్మపుత్ర. సాగరము మరియు బ్రహ్మపుత్ర ఉన్నారు. మొట్టమొదటి సంగమము వీరిరువురిది జరుగుతుంది. బాబా వీరిలోకి ప్రవేశిస్తారు. ఇవి ఎంత సూక్ష్మమైన విషయాలు. వీటి గురించి చింతన చేసేందుకు చాలామంది బుద్ధిలో ఈ విషయాలే ఉండవు. అటువంటి వారు చాలా తక్కువ బుద్ధి కలవారు. వారు తక్కువ పదవిని పొందుతారు. అయినా కూడా వారి కొరకు తండ్రి స్వయాన్ని ఆత్మగా భావించండి అని అంటారు. ఇదైతే సహజమే కదా. ఆత్మలమైన మన తండ్రి పరమాత్మ. వారు ఆత్మలైన మీతో అంటారు, నన్నొక్కరినే స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి.
ఇది ముఖ్యమైన విషయము. మందబుద్ధి కలవారు పెద్ద విషయాలను అర్థం చేసుకోలేరు. అందుకే గీతలో కూడా మన్మనాభవ అని ఉంది. బాబా, స్మృతియాత్ర చాలా కష్టము, గడియ గడియ మర్చిపోతాము అని అందరూ వ్రాస్తారు. ఏదో ఒక విషయంలో ఓడిపోతారు. ఇది మాయా మరియు ఈశ్వర్య పిల్లల యొక్క బాక్సింగ్. దీని గురించి ఎవ్వరికీ తెలియదు. బాబా అర్థం చేయించారు. మాయపై విజయాన్ని పొంది కర్మాతీత అవస్థలోకి వెళ్ళాలి. మొట్టమొదట మీరు కర్మ సంబంధంలోకి వచ్చారు. అందులోకి వస్తూ వస్తూ మళ్ళీ అర్ధకల్పం తరువాత మీరు కర్మ బంధనంలోకి వచ్చేశారు. మొట్టమొదట మీరు పవిత్రాత్మగా ఉండేవారు. సుఖము లేక దుఃఖము, ఏ కర్మ బంధనము ఉండేది కాదు. ఆ తరువాత సుఖం యొక్క సంబంధంలోకి వచ్చారు. ఇది కూడా ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఒకప్పుడు మనం సంబంధంలో ఉండేవారము, ఇప్పుడు దుఃఖంలో ఉన్నాము. మళ్ళీ తప్పకుండా సుఖంలో ఉంటాము. కొత్త ప్రపంచం ఉన్నప్పుడు యజమానులుగా ఉండేవారము, పవిత్రంగా ఉండేవారము. ఇప్పుడు పాత ప్రపంచంలో పతితులుగా అయిపోయాము. మళ్ళీ మనమే దేవతలుగా అవుతాము. కావున ఇది స్మృతి చెయ్యాలి కదా. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు అంతమైపోతాయి. మీరు నా ఇంటికి వచ్చేస్తారు. వయా శాంతిధామం సుఖధామంలోకి వచ్చేస్తారు. మొట్టమొదట ఇంటికి వెళ్ళాలి. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పవిత్రంగా అవుతారు. నేను పతిత పావనుడను. మీరు ఇంటికి వచ్చేందుకు నేను మిమ్మల్ని పవిత్రంగా తయారు చేస్తున్నాను. ఇలా ఇలా మీతో మీరు మాట్లాడుకోవలసి ఉంటుంది. తప్పకుండా ఇప్పుడు చక్రము పూర్తి అవుతుంది. మనము ఇన్ని జన్మలు తీసుకున్నాము. ఇప్పుడు తండ్రి పతితుల నుండి పావనులుగా తయారు చేయటానికి వచ్చారు. యోగ బలముతోనే పావనంగా తయారవుతారు. ఈ యోగ బలము చాలా ప్రసిద్ధమైనది. దీనిని తండ్రే నేర్పించగలరు. ఇందులో శరీరంతో ఏమీ చేయవలసిన అవసరం లేదు. కావున రోజంతా ఈ విషయాల మంతనం నడుస్తూ ఉండాలి. ఏకాంతంలో ఎక్కడైనా కూర్చోండి, లేక ఎక్కడికైనా వెళ్ళండి, కానీ బుద్ధిలో ఇవే తిరుగుతూ ఉండాలి. ఏకాంతమైతే చాలా ఉంది. మేడపైన అయితే భయపడే విషయమేమీ లేదు. ప్రారంభంలో మీరు ఉదయం మురళి విన్న తరువాత పర్వతాలపైకి వెళ్ళేవారు. ఏదైతే విన్నారో దాని గురించి చింతన చేయటానికి పర్వతాలపైకి వెళ్ళి కూర్చునేవారు.
జ్ఞాన అభిరుచి కలవారు ఎవరైతే ఉంటారో వారు పరస్పరం జ్ఞాన విషయాలనే మాట్లాడుకుంటారు. జ్ఞానము లేకపోతే ఇక పరచింతన చేస్తూ ఉంటారు. ప్రదర్శనలో మీరు ఎంతమందికి ఈ మార్గాన్ని తెలియచేస్తారు? మా ధర్మము చాలా సుఖాన్ని ఇచ్చేటటువంటిది అని భావిస్తారు. ఇతర ధర్మాల వారికి కేవలం తండ్రిని స్మృతి చేయండి అని ఇంత మాత్రమే అర్థం చేయించాలి. ఇతను ముస్లమాను, నేను ఫలానా అని భావించకూడదు. అలా చెయ్యకూడదు. ఆత్మనే చూడాలి, ఆత్మకే అర్థం చేయించాలి. ప్రదర్శనలో అర్థం చేయించేటప్పుడు ఆత్మనైన నేను నా సోదరుడికి అర్థం చేయిస్తున్నాను అన్న అభ్యాసం ఉండాలి. ఇప్పుడు మనకు తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. ఇప్పుడు తండ్రి వద్దకు పదండి. చాలా కాలం నుండి విడిపోయారు అని స్వయాన్ని ఆత్మగా భావిస్తూ సోదరులకు జ్ఞానం ఇస్తారు. అది శాంతిధామము. ఇక్కడైతే ఎంత అశాంతి, దుఃఖము మొదలైనవి ఉన్నాయి. ఇప్పుడు తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావించే అభ్యాసము చేసినట్లయితే ఇక నామము, రూపము, దేహము అన్నింటినీ మర్చిపోతారు. ఫలానా వారు ముస్లమాన్లు అని ఇలా ఎందుకు అనుకుంటారు? ఆత్మగా భావిస్తూ అర్థం చేయించండి. ఈ ఆత్మ మంచిదా లేక చెడ్డదా అన్నది అర్థం చేసుకోగలరు. చెడ్డవారి నుండి దూరంగా వెళ్ళిపోవాలి అని ఆత్మ గురించే చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రికి పిల్లలు. ఇక్కడ పాత్రను అభినయించి ఇప్పుడు ఇక ఇంటికి తిరిగి వెళ్ళాలి. పావనంగా అవ్వాలి. తండ్రిని తప్పకుండా స్మృతి చేయవలసి ఉంటుంది. పావనంగా అయితే పావన ప్రపంచానికి యజమానులుగా అవుతారు. నోటి ద్వారా ప్రతిజ్ఞ చేయవలసి ఉంటుంది. తండ్రి కూడా ప్రతిజ్ఞ చెయ్యమని చెప్తారు. తండ్రి యుక్తిని కూడా తెలియచేస్తారు. ఆత్మలైన మీరు పరస్పరం సోదరులు. మళ్ళీ శరీరంలోకి వచ్చినప్పుడు సోదరీ సోదరులు. సోదరీ సోదరులు ఎప్పుడూ వికారాలలోకి వెళ్ళలేరు. పవిత్రంగా అయి తండ్రిని స్మృతి చేసినట్లయితే మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. మాయతో ఓడిపోతే మళ్ళీ లేచి నిలబడండి అని అర్థం చేయించడం జరుగుతుంది. ఎంతగా నిలబడతారో అంతగా ప్రాప్తి లభిస్తుంది. నష్టము మరియు జమ అనేవి ఉంటాయి కదా. అర్ధకల్పం జమ, మళ్ళీ రావణ రాజ్యంలో నష్టమైపోతుంది. లెక్క ఉంది కదా, విజయము జమ, ఓటమి నష్టము. కావున స్వయాన్ని పూర్తిగా చెక్ చేసుకోవాలి. తండ్రిని స్మృతి చేసినట్లయితే పిల్లలైన మీకు సంతోషం కలుగుతుంది.
వారు కేవలం మహిమ చేస్తారు కానీ ఏమీ అర్థం చేసుకోరు. వివేకహీనతతో అన్నీ చేస్తూ ఉంటారు. మీరైతే పూజ మొదలైనవి చెయ్యరు కానీ గాయనమైతే చేస్తారు కదా. ఆ ఒక్క తండ్రి గాయనమే అవ్యభిచారి అయినది. తండ్రి వచ్చి పిల్లలైన మిమ్మల్ని తమంతట తామే చదివిస్తారు. మీరు ఏ ప్రశ్నలు అడగవలసిన అవసరం లేదు. చక్రము స్మృతిలో ఉండాలి. మాయపై మేము ఎలా విజయం పొందుతాము, మళ్ళీ ఎలా ఓడిపోతాము అన్నది అర్థం చేసుకోవాలి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఓడిపోవడం వలన వంద రెట్లు శిక్ష పడుతుంది. తండ్రి అంటారు, సద్గురువును నిందింప చెయ్యకండి, లేదంటే ఉన్నత స్థానాన్ని పొందలేరు. ఇది సత్యనారాయణుని కథ. ఇది ఎవ్వరికీ తెలియదు. గీతను సత్యనారాయణ కథను వేరు చేసేశారు. నరుణ్ణుంచి నారాయణునిగా తయారయ్యేందుకు ఈ గీత ఉంది. తండ్రి అంటారు, నేను మీకు నరుణ్ణుంచి నారాయణునిగా తయారయ్యేందుకు కథను వినిపిస్తాను. దీనిని గీత అని కూడా అంటారు. అమరనాథుని కథ అని కూడా అంటారు. మూడవ నేత్రాన్ని తండ్రే ఇస్తారు. మనము దేవతలుగా అవుతాము కావున గుణాలు కూడా తప్పకుండా ఉండాలి అని మీకు తెలుసు. ఈ సృష్టిలో ఏ వస్తువు సదాకాలము ఉండదు. సదాకాలము ఉండేది ఒక్క శివబాబాయే. మిగిలిన వారందరూ కిందకి రావాల్సిందే. కానీ వారు కూడా సంగమంలోనే వస్తారు. అందరినీ తిరిగి తీసుకువెళ్తారు. పాత ప్రపంచంలోని ఆత్మలను కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్లేందుకు ఎవరో అయితే కావాలి కదా. కావున డ్రామాలో ఈ రహస్యాలన్నీ ఉన్నాయి. తండ్రి వచ్చి పవిత్రంగా తయారు చేస్తారు. ఏ దేహధారిని భగవంతుడు అని అనలేరు. ఈ సమయంలో ఆత్మ రెక్కలు విరిగిపోయి ఉన్నాయి, కావున ఎగరలేదు అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. తండ్రి వచ్చి జ్ఞానము మరియు యోగము అనే రెక్కలను ఇస్తారు. యోగ బలముతో మీ పాపాలు భస్మమవుతాయి, పుణ్యాత్మలుగా అవుతారు. మొట్టమొదటైతే కృషి కూడా చేయవలసి ఉంటుంది. అందుకే తండ్రి అంటారు, నన్నొక్కర్నే స్మృతి చెయ్యండి, చార్టు పెట్టండి. ఎవరి చార్టు అయితే బాగుంటుందో వారు వ్రాస్తారు మరియు వారికి సంతోషము ఉంటుంది. ఇప్పుడు అందరూ కష్టపడతారు, కానీ చార్టు వ్రాయకపోతే యోగములో పదును నిండదు.
చార్టు వ్రాయడం వలన చాలా లాభము ఉంది. చార్టుతో పాటు పాయింట్లు కూడా కావాలి. చార్టులోనైతే సర్వీసు ఎంత చేశారు మరియు స్మృతి ఎంత చేశారు, ఈ రెండు వ్రాస్తారు. అంతిమంలో ఇంకేమీ గుర్తుకురానంత పురుషార్థం చెయ్యాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ పుణ్యాత్మగా అయిపోవాలి. ఈ కృషి చెయ్యాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఒకటి, ఏకాంతములో జ్ఞాన మనన చింతన చెయ్యాలి. స్మృతి యాత్రలో ఉంటూ మాయపై విజయము పొంది కర్మాతీత అవస్థను పొందాలి. రెండు, ఎవరికైనా జ్ఞానాన్ని వినిపించే సమయంలో నేను నా ఆత్మిక సోదరునికి జ్ఞానం వినిపిస్తున్నాను అని బుద్ధిలో ఉండాలి. నామము, రూపము, దేహము అన్నీ మర్చిపోవాలి. పావనంగా అవుతాము అనే ప్రతిజ్ఞ చేసి పావనంగా అయి పావన ప్రపంచానికి అధిపతులుగా అవ్వాలి. బాబా వరదానంనిస్తున్నారు. స్వయము పట్ల కోరిక అంటే ఏమిటో తెలియని వారిగా అయి తండ్రి సమానముగా అఖండధాని పరోపకారి భవ. వివరణ: ఏ విధంగా బ్రహ్మాబాబా స్వయం యొక్క సమయాన్ని కూడా సేవ కొరకు ఇచ్చారు. స్వయము నిర్మాణులుగా అయి పిల్లలకు గౌరవాన్ని ఇచ్చారు. వారు చేసిన పనులకు వచ్చే పేరు అనే ప్రాప్తిని కూడా త్యాగం చేశారు. పేరు, ప్రతిష్ట, గౌరవం అన్నింటిలోనూ పరోపకారిగా అయ్యారు. స్వయం యొక్క పేరును త్యాగం చేసి ఇతరుల పేరును ప్రఖ్యాతం చేశారు. స్వయాన్ని సదా సేవాధారిగానే ఉంచుకున్నారు. పిల్లలను యజమానులుగా చేశారు. స్వయం యొక్క సుఖము పిల్లల సుఖంలో ఉంది అని భావించారు. ఈ విధంగా తండ్రి సమానముగా కోరిక అంటే ఏమిటో తెలియని వారిగా అనగా నిశ్చింత ఫకీరులుగా అయి అఖండధానిగా పరోపకారిగా అవ్వండి. అప్పుడు విశ్వ కళ్యాణ కార్యంలో తీవ్రగతి వచ్చేస్తుంది. కేసులు మరియు కథలు సమాప్తమైపోతాయి. స్లోగన్: జ్ఞానము, గుణాలు మరియు ధారణలో సింధువుగా అవ్వండి, స్మృతిలో బిందువుగా అవ్వండి.
మీ శక్తిశాలి మనస ద్వారా సకాష్ ఇచ్చే సేవ చేయండి. ఇప్పుడు పిల్లలైన మీరు మీ శ్రేష్ఠ శక్తిశాలి సంకల్పాల ద్వారా సకాష్ ఇవ్వండి. బలహీనులకు బలాన్ని ఇవ్వండి. మీ పురుషార్థ సమయాన్ని ఇతరులకు సహయోగాన్ని ఇవ్వటంలో పెట్టండి. ఇతరులకు సహయోగాన్ని ఇవ్వటము అనగా స్వయానికి జమ చేసుకోవటం. ఇప్పుడు ఎటువంటి అలను వ్యాపింప చెయ్యండి అంటే పరిష్కారం తీసుకోవటం కాదు, పరిష్కారము ఇవ్వాలి. ఇవ్వటంలో తీసుకోవటం ఇమిడి ఉంది. ఓం శాంతి.